ఎలా గెలిపించకపోతున్నామో teenmar mallanna గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యతను మన మీద పెట్టిండ్రు. నేను ఒకటే చెప్తా ఉన్నా, తీన్మార్ mallannaకు ఓటు ఎందుకు వేయాలని మీకు అందరికీ మనసులో ప్రశ్న ఉంటుంది. teenmar mallanna గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు చేస్తూ ఉంటే, ప్రజల వ్యతిరేక విధానాలు చేస్తూ నిరంకుశ పాలన వ్యతిరేకంగా వారు పోరాడి అనేక సందర్భాల్లో జైళ్లకు పాలై వారు ఎక్కడున్నా కూడా కనీస సమాచారం వాళ్ళ భార్య కూడా ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారు పోరాడుతూ ఉంటే వారి గొంతులో గొంతు కలిపినటువంటి నాయకుడు teenmar mallanna. మనకు అందరికి ఎప్పుడో తెలుసు teenmar mallanna పోయిన ఎన్నికల్లోనే Congress పార్టీ బలపరచకున్నా కూడా రెండవ మెజార్టీగా ఉన్నటువంటి teenmar mallanna గారు వారిని ప్రజలు గౌరవించిండ్రు. ఈసారి భారీ మెజార్టీతో గెలిపించి వారిని మండలికి పంపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఎప్పటి నుంచో మీరు వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ రెండు నిమిషాలు మీకు ఇచ్చినందుకు, నాకు ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు teenmar mallanna గారు వారు ప్రసంగించాల్సిందిగా కోరుకుంటూ, ఇంత ఎండలో ఉక్కపోతులో కూడా మీరు మూడు గంటలు వారి వే వారి రాక కొరకు వేచి చూస్తున్నందుకు మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఇప్పుడు teenmar mallanna గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా. జై Congress! teenmar mallanna గారి నాయకత్వం.
Congress పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం. రైట్. గౌరవనీయులు పెద్దలు,
సభాధ్యక్షులు, మహబూబ్ నగర్ మహబూబాబాద్ ప్రజల ఆశాజ్యోతి అన్న డాక్టర్ బుక్యా మురళి అన్న నాయకునికి, అలాగే ఎంపీ బలరాం నాయక్ అన్న గారికి, అలాగే డిసిసి అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి గారికి, అలాగే సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి గణపురం అంజన్న గారికి, అలాగే మహిళా జిల్లా అధ్యక్షురాలు రాధా గారికి, సిపిఐ సిపిఎం నాయకులు, జిల్లా Congress సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, రూరల్ అర్చక అర్బన్ అధ్యక్షులు, పట్టభద్రులు, మీడియా మిత్రులు, Congress కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. సోదరులారా, అక్కడ వచ్చిపోయాడా కేటీ రామారావు ఇటే కదా రాలే. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలల్లా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని తీసుకొస్తా ఉన్నాడు. మనం ఇంట్లో పిల్లిని కనుక పట్టుకొచ్చినట్టు పట్టుకొస్తా ఉన్నాడు. ఇక దీనికి ఏమో ఓటేయండి. సోదరులారా, కేటీ రామారావు అభ్యర్థి వాడే అనుకుంటున్నాడు. ఒక మాట చెప్తా, హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి భూములన్నిటినీ ఎవరు చెరబట్టిరన్నా? కేసీఆర్, కేటీఆర్. భూములను చెరబట్టినోడిని భూ వ్యభిచారి అంటారు. కేటీ రామారావుకు భూ వ్యభిచారం చేసేటువంటి అలవాటు ఉంది. సోదరులారా, మన సంపదను కొల్లగొట్టిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ కుటుంబమే కదా. మన పేద బిడ్డల జీవితాలతోని ఆడుకొని త్రీ వన్ సెవెన్ అలాగే ఫార్టీ సిక్స్ జీవోలు తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఎవడు కాదా? ఇన్ని సుగుణాలుండి ఇన్ని బ్రోకర్ దందాలు చేసే కేటీఆర్, ఇన్ని లపంగ పనులు చేసే డ్రామారావు ఇలా సిగ్గు లేకుండా ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తా ఉన్నాడు. ఒకసారి అద్దంలో చూసుకో, మీసం మెలేస్తా అంటుడు, ఉన్నాయి నీకు మీసాలు? అభ్యర్థికి లేవు, ఆయనకు లేవు. సోదరులారా, గిలతో అయితే అలాగే కేటీఆర్తో గిల్లు గిలతోటి మొన్ననే అసెంబ్లీ ఎన్నికలన్నీ తన్ని అవతల కిలగొట్టి మైపాచనం, ఎంపీ ఎన్నికలన్నీ ఇంకా జనం దొరికిపోయింది. ఈ పట్టభద్రులను మెప్పించి ఓట్లలో గెలుస్తాం అనుకుంటున్నాడు. ఆ డ్రామా రావుని డ్రామా తెలవని ఎవరికి? నువ్వు చేయని దందా ఉన్నదా? నువ్వు చేయని చీకటి పనులు ఉన్నాయా? ఏ ఫామ్ హౌస్లో చూసినా నీళ్ళంతా కలనే ఉంటాయి. నువ్వు జనానికి చెప్తావు. ఒక మాట చెప్పు, జరా ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది కాబట్టి మనం ఈ లాంగ్వేజ్లోనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది, అవునా కాదా? నాగచైతన్య సమస్య ఎందుకు ఇడిపోయిందిరా పోయి? నీ వాళ్ళు ఇడిపోలే, నువ్వు కాదా కారణం? చేసేది అన్ని ఇవే బేకారు పనులు, మీదికెళ్ళి ఏం రావు, రకుల్ రావా? ఆయన ఎవరు? ఓ ఈ గమ్మత్తుందేమో, నేను పెట్టే పేరు ఎంత మంచిగా ఉందా డ్రామా రావు అని. ఈ రకుల్ రావు ఎవరా? ఎవలాలు? కేటీఆర్కే రకుల్ రావు అని పేరుందా?
ఎక్కడి కథ? ఇగో కేటీ రామారావు, నేను నీ పేరు చెప్తే పేరు అది కాదని రకరకాల పేర్లు చెప్తున్నారు నీ లలిత కళ చూసి. ఏందా నువ్వు చేసింది తెలంగాణ జనానికి? నీ అమెరికా, నీ డ్రామాలు, నీ ఏషాలు, నీ ఓ గ్యాంగ్ ఉంటుందిగా, ఆ గ్యాంగు, ఆ వ్యవహారం బంజేరా ఎక్కడైనా సిగ్గు తెచ్చుకో. తెలంగాణ జనం మీరు వద్దని చెప్పి మిమ్మల్ని నిలబెట్టారు. ఇంకా సిగ్గు లేకుండా మేము ఉద్ధరిస్తాం ప్రజల్ని, మేము పదేళ్ళు బట్టి చూస్తాం కదా, సరిపోలేదా? పదేళ్ళు బట్టి వీళ్ళనే కదా చూసింది. ఇంకా పట్టభద్రులను ప్రశ్నిస్తారట, పట్టభద్రుల తరపున వీళ్ళు ప్రశ్నించే గొంతులు వీళ్ళు వీళ్ళు ప్రశ్నిస్తారు. వీడు మంది పెళ్ళిళ్ళ కాడ మంగళారతి పట్టే బ్యాచ్ ఇదంతా. మంది పెళ్ళి అయితే మంగళారతి పట్టి ఇదంతా మేమే చేసినామని చెప్పుకొని తిరిగేటోళ్ళు ఈ డ్రామారావు, ఈ బాతాల పోసెట్టి వీళ్ళంతా. సిగ్గునదా? నీ చెల్లె జైలుకి ఎందుకు పోయిందో చెప్పురా చూద్దాం. నీ చెల్లె జైలుకి ఏ పని మీద పోయిందయ్యా? స్వాతంత్ర పోరాటం చేసిందా? ఉగ్రవాదులతో కొట్లాడిపోయినా, సారా దందా చేసిపోయినా కేసులో నీ చెల్లె జైలుంటే కడిగిన ముత్యం లెక్క వస్తుందని చెప్తాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కడిగిన ముత్యమా కల్వకుంట్ల కవితమ్మా? దేంతో కడగాలి సార్? సారాతోనే కడగాలి మళ్ళా ఆ ముత్యాన్ని. మంచిగా మా అంతలో మేము ప్రచారం చేసుకుంటా ముంగడికి పోతా ఉంటే వాళ్ళ అభ్యర్థి ఏం చేస్తాడు, వాళ్ళు ఏం చేస్తారో పట్టభద్రులకు చెప్పేది ఇడిచిపెట్టి teenmar mallanna మంచోడు కాదు, teenmar mallanna మంచోడు కాదు. జన ఈ మహబూబాబాద్ జనానికి తెలియదా teenmar mallanna ఎసంచోడు? మిమ్మల్ని పండబెట్టి తొక్కినోడు అని తెలియదా? మిమ్మల్ని బయటికి గొర్ర గొర్ర గుంజుకొచ్చినోడు అని తెలియదా? ఇక వాళ్ళకు వశపోతలేదు. కానీ వీడి చేయంగా ఈ అధికారం బాయరా, అధికారం బాయే మనల్ని నడి రోడ్డు మీదకి తెచ్చే బాధల ఫ్రస్ట్రేషన్లా ఏం చెప్తారో అర్థమవుతుంది. ఇక మహిపాల్ పట్టభద్రులారా, పోయినసారి లెక్కనే డ్రామా రావంటాడు, మళ్ళీ పైసలు పంపుతాడు. ఒక్క రూపాయి ఇడిచిపెట్టకూరి. వాళ్ళు పంపే పైసలు ఒక్క రూపాయి కూడా ఇడిచిపెట్టకూరి. మళ్ళీ ఈడ ఇన్ఛార్జ్ ఎవరెవరు వేసిరో కానీ ఆ వెయ్యో రెండు వేలు ఇస్తారు, తీసుకోరు. ఎందుకంటే మరి మీ తమ్ముడు ఇయ్యనప్పుడు మంది ఇచ్చినప్పుడు అలా తీసుకోవాలి, అంతేనా అవునా? అందుకోసమే వాళ్ళ పైసలు ఏడని ఇస్తున్నారు ఏం కదా అనేది ఎవరు పొరపాటున కూడా వాళ్ళ పైసలు పట్టుకోవద్దన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్పి. ఎందుకంటే తినని, ఎందుకంటే మనోళ్ళే తింటారు కదా. ఒక వెయ్యి వెయ్యి ఎవరిదో పర్సు పోయింది అంటారు, పర్సు లేవాటి చూపెడదు ఎవరిదో.
ఆయనతో కేటీ రామారావు వచ్చిన ఆయన పర్సు కొట్టేసుకొని పోయి, పర్సు ఏంది తెలంగాణ ఖజానానే కొట్టేసుకొని పోయిండ్రు ఆ దొంగలు. ఏం లేకుండా ఉడుచుకపోయారు. ఆఖరికి ముసలోళ్ళ పింఛన్ పైసలు కూడా మింగిరు, బడి పోరగాళ్ళ బల్పాల పైసలు కూడా దొంగతనంగా దారి దారి మళ్ళీ ఇచ్చారు. ఇది కేసీఆర్ కుటుంబం. ఇక కేసీఆర్ అంటాడు teenmar mallanna మంచోడు కాదట. అరే పేద పిల్లలకు ఆపరేషన్ చేయించిండ్రా teenmar mallanna, వందలాది మంది బిడ్డలను ఆదుకున్నాడు రా teenmar mallanna. నువ్వు నువ్వు పేద బిడ్డల బలపాల పైసలు దొంగతనం చేసి తిన్న దొంగ నువ్వు కల్వకుంట్ల తారక రామారావు. నువ్వా చెప్పేది? నీ నాయన సుగుణాలు తెలుసా నీకు? నీ నాయన సుగుణాలు ఇంటి పక్క ముసలామె గంటీలు ఎత్తుకపోయిన దొంగ కాదా మీ నాయన? పోయి చింతమడక కాడ అడుగుపో, చింతమడక కాడున్న రాయి చెట్టుకు మీ నాయనని ఎందుకు కట్టేసిరు అడుగుపో, పోయి చెప్తాడు. మీరా teenmar mallanna గురించి మాట్లాడేది? చదువు చెప్పిన సారింట్లో ఎక్కబత్తిల పోయి ఎత్తుకపోయి అమ్ముకున్నాడు కేసీఆర్. ఈ ఉసుకలారిల కాడ పైసల పైసలు వసూలు చేస్తుంటే పక్కపోయి కొట్టిరు జనం. ఇది కేసీఆర్ కుటుంబం చరిత్ర. మీరా మాట్లాడేది? సోదరులారా, ఒక ఎవరు గెలిచినా సరే అన్నట కానీ కేటీ రామారావుకు teenmar mallanna గెలవద్దట. ఎందుకంటే వాడు వస్తే తంతాడు కాబట్టి, ఆడికి వస్తే తంతాడు, పండబెట్టి తొక్కుతాడు కాబట్టి గెలవద్దట. కేటీ రామారావు నువ్వు రాసి పెట్టుకో, ఈ ప్రజల ఆశీర్వాదంతో, ఈ పట్టభద్రుల ఆశీర్వాదంతో, ఈ మహబూబాబాద్ గడ్డ పౌరుషంతో, ఈ ప్రజలిచ్చే దీవెనార్తితోని నీ తాతలు ముత్తాతలు మోరీలు అడ్డం వచ్చినా ఈ teenmar mallanna గెలుపును ఆపలేరని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. teenmar mallanna కండగా ఉన్నారా అన్న? ఉన్నారా? ఉన్నారంటే చేయలేదంటే teenmar mallanna కండగా ఉన్నారా? అరే చూడురా రామ, ఏ రామారావు చూడు, ఈ ప్రజల చూడు, ఈ ప్రజలు చెప్తున్నటువంటి మాట చూడు. teenmar mallanna రెండు వేల ఇరవై ఒకటిలో ఓడిపోయినా అన్నా ఒక్క రోజన్నా ఖాళీగా ఉన్నాడా అన్నా? ప్రజల కోసం కొట్లాడలే. ఏం చేసినావు? teenmar mallanna మీద వందలాది కేసులు పెట్టినావు బిడ్డ. నా చిన్న చిన్న పిల్లలు, ఏడాది రెండేళ్ల లోపున నా పిల్లలు డాడీ డాడీ అని వందల రోజులు ఏడుస్తా ఉంటే నన్ను జైల్లో పెట్టినావు, నా ఆఫీస్ మీద దాడులు చేపించినావు, నా మీద హత్యాయత్నాలు చేసినావు. నువ్వా మాట్లాడేది కేటీ రామారావు? రాసుకో కేటీ రామారావు, నువ్వు ఉంటే జైల్లో ఉంటావు, లేకపోతే అమెరికాలో ఉంటావు. ఇది teenmar mallanna శపథం అని చెప్పి చెప్తా ఉన్నాను. నీవు నీ కుటుంబం జైలుకు పోక తప్పదు, మీరు ఊచలు లెక్క పెట్టక తప్పదు. ఇద్దరారు మొగలు ఫోన్ మాట్లాడుకుంటుంటాడా KT Ramarao? Phone tapping case, ఆ ప్రభాకర్ రావు అని టాస్క్ ఫోర్స్ వాళ్ళు పెట్టుకొని కిడ్నాపులు కిడ్నాపులు ఆఖరికి మొన్న ఏం చేసిరంటే, మొన్న పోలీసు వాళ్ళు పిలిచిర్రు నన్ను, Mallanna గారు మీరు ఒకసారి వస్తారా అంటే దేనికోసం సార్ అంటే, నీ ఫోన్ కూడా ట్యాప్ చేసిండా లుచ్చగాడు అని చెప్పాడు. ఊరి అమ్మ ఇదెక్కడ కథరా అని చెప్పి నేను పోయి చూస్తే నా ఫోన్ అంతా ట్యాప్ చేసిండు. ఏం చేస్తారా పోయి ట్యాప్ చేస్తే తీన్మార్ Mallanna కు ఫోన్ చేసిన వాళ్ళు, అన్న కడుపున వస్తుంది, అన్న పేదోన్ని, అన్న అన్న నా బిడ్డకి ఆపరేషన్ ఉంది, ఇవే కదరా పోయి. పోనీ అవి ఈయనన్న వాళ్ళకి బాగు చేసిన అవి కూడా చేయకపోతే ఏమున్నా చీకటి వ్యవహారాలే తప్ప కేటీ రామారావు పాప ముసలాయన మంచోడే ఉండే నా కేసీఆర్. వీడొచ్చే జడగొట్టిండు కేటీఆర్. వీడే వీడే రాయలనుకున్నాడు. వీడు లేని తీట పనులన్నీ చేసి ఆ ముసలాయన పోవడంతో ఏం లేకుండా చేసి పారేసి. వీరు కూడా కాదు, అయ్యో ఆయన ఏం జారిపడలే, ఈడే నూకేసిండట, వీడు నూకేసిండు. వద్దురా శక్తి పోతీవురా, ఉరుకులాడకురా, ఈ చిల్లర పనులు చేయకరా అని అయ్యే చెప్తే నన్ను అంటావని నూకేసినట్టు ఆయన తిరిగింది. ముసలోడు ఉసురు కూడా తగ్గుతుంది. నన్ను జైల్లో పెట్టి నా బిడ్డల కళ్ళల్లో కన్నీరు చూసినావు కదా కేసీఆర్, నీ బిడ్డ ఏడుంది ఇప్పుడు? కన్నీళ్ళు పెడతలేదు. ఎవరికైనా వస్తుంది. నువ్వు అధికారం ఉందని విర్రవీగినావు, నన్ను ఇబ్బంది పెట్టాలనుకున్నావు, ప్రశ్నించేటోని తొక్కాలనుకున్నావు. బిడ్డ, ఇదే తీన్మార్ Mallanna కు అనేకమైన ఆఫర్లు ఇచ్చినావు, పదవులు ఇస్తాను. బ్రోకర్ పనులు చేసేది కల్వకుంట్ల తారక రామారావు. ఎన్ని బ్రోకర్ పనులు చేస్తే అంతమంది ఎమ్మెల్యేలను కొనగలిగినావు. ఇలా అదే బ్రోకర్ దందా చేసిన పదకుంట్ల పాతాల పోసెట్టిలు పంపే పైసలు వస్తాయి. జర ఇడిచిపెట్టకూడదు, పొరపాటున కూడా ఇడిచిపెట్టకూడదు. పోయినసారి పంపినట్టే ఈసారి కూడా పంపుతాడ, సరేనా? ఏడ ఏ కాని ఇడిచిపెట్టకూడదు, ఉన్న కాడికి రాని, ఉన్న కాడికి రాని ఆయనత గోసిపట్ట ఉసగొట్టి.